హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ammu Anu Tales. ఎక్కడికి వెళ్తున్నామా అని అనుకుంటున్నారా? చాలా రోజుల తర్వాత నేను మా బావ కలిసి శివాలయానికి అయితే వెళ్తున్నామండి. ఈ శివాలయం అయితే korukondaకు పది కిలోమీటర్ల దూరంలో kanupuru అనే గ్రామంలో ఉందంటండి. ఊరిలోకి వెళ్ళే దారిలో అటు ఇటు పచ్చని పొలాలు అయితే ఉన్నాయండి. మధ్యలో రోడ్డు, అటు ఇటు పొలాలు ఎంత అందంగా ఉన్నాయంటే నాకైతే బాగా నచ్చింది. అందులోని నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టం, పల్లెటూరు అన్నా చాలా ఇష్టం. ఆ ఇష్టానికి ఈ గుడికి తీసుకువెళ్ళారు, నాకైతే చాలా నచ్చింది. మా అబ్బాయి నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము, సరదాగా వెళ్ళాము. కాకపోతే కొంచెం ఎర్లీ మార్నింగే సిక్స్కి బయలుదేరిపోవాల్సింది. మేము వెళ్ళేసరికి టిఫిన్లు అన్నీ చేసి వెళ్ళేసరికి ఎయిట్ అయిపోయింది. మా బావ స్వయంభూగా వెలిసిన దేవాలయాలకే వెళ్ళడానికి ఇష్టపడతాడు. మమ్మల్ని అదే దేవాలయాలకి తీసుకుని వెళ్తాడు. ఈ రోడ్లో అయితే ఎవ్వరూ లేరండి, మేము తప్ప. కానీ చాలా ప్రశాంతంగా ఉంది. చల్లని గాలి వీస్తూ అటు ఇటు పచ్చని వాతావరణం, పెద్ద పెద్ద చెట్లు, చాలా మట్టుకి ఈ రోడ్డు అంతా అలాగే ఉంది. ఇప్పుడైతే ఈ ఊళ్ళోకి అయితే మనం వచ్చేసాము. ఇక్కడ నుండి చూస్తే ఆ కొండ కనిపిస్తుంది కదండి, ఆ కొండ మీదే ఆ దేవాలయం అయితే ఉందంట. కొండ అనగానే మా అబ్బాయి అయితే కంగారు పడ్డాడు. అమ్మ నేను కొండ ఎక్కలేను అని అన్నాడు. కానీ వాళ్ళ నాన్న అయితే ఒప్పుకోలేదు. మన ఇద్దరం కలిసి ఎక్కుదాం, చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పి మా అబ్బాయిని అయితే ఒప్పించారు. ఇక్కడ కొండ మీద మెట్లు కనిపిస్తున్నాయి కదండి, ఇప్పుడు మనం వెళ్ళే దారి అదే. ఈ గుడికి చుట్టూ మామిడి తోటలు అయితే ఉన్నాయండి, ఇటు అటు కూడా. ఇప్పుడైతే మనము వచ్చేసాము. ఏ సౌండ్ రాకుండా వాయిస్ ఓవర్ ఇద్దామన్నా అవట్లేదండి. మా బంటుగాడు కేకలు అవి ఏదో రూపంలో పడుతున్నాయి. మీరేమీ అనుకోకుండా ఈ వీడియోనైతే కంటిన్యూ చేయండి. మేమైతే గుడికి వచ్చాము. ఇక్కడ నుండి స్టార్ట్ అవ్వాలంట. మా అబ్బాయి మా ఆయన ఇద్దరు కలిపి ఎక్కేస్తున్నారు. నన్ను వదిలేశారు వెనకాతల, నెమ్మదిగా రా అని. ఇక్కడ ముందుగా గజస్తంభాన్ని దండం పెట్టుకొని ఆ పక్కన శివాలయం అయితే ఉందండి. అక్కడ ఆయన్ని దర్శనం చేసుకొని మన కొండ మీద ఉన్న శివాలయానికి అయితే వెళ్ళానండి.
మా బావ మా అబ్బాయి కలిసి ముందుగా స్టార్ట్ అయ్యారు. నేను వీడియో తీసుకొని రావడం వల్ల కొంచెం లేట్ అయింది. ఈ గుడికి వెళ్ళాలంటే ఈ మెట్ల దారి ఒక్కటే ఉందంటండి. కొత్తగా రోడ్డు వేస్తున్నారంట. ఈ గుడికి వెళ్ళడానికి ముందుగా పక్కన పంచముఖ ఆంజనేయ స్వామి గుడి అయితే ఉందండి. అక్కడ నుండి దండం పెట్టుకొని మేమైతే కొండ ఎక్కడానికి బయలుదేరాము. వీళ్ళు ఇద్దరూ బాగానే ఎక్కేశారు, కానీ నేను కొన్ని మెట్లు ఎక్కేసరికి నాకు ఆయాసం వచ్చేసిందండి. అస్సలు బ్రీతింగ్ అందలేదు. కానీ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఎక్కాను. అప్పుడైతే కొంచెం తేలిగ్గా ఎక్కినట్టు అనిపించింది. ఎలాగన్నా కొన్ని దేవాలయాలకి కొన్ని కొన్ని మహిమలు అయితే ఉంటాయి. అవి ఉండబట్టే అక్కడ అంత కొండ కూడా మనకి అంత తేలిగ్గా ఎక్కినట్టు అనిపించింది. ఎక్కను అన్నవాడు ఎంత తేలిగ్గా ఎంత స్పీడ్గా ఎక్కేశాడండి మా అబ్బాయి. చాలా ఆటలు ఆడుతా ఎక్కాడు. ఇలా కొంచెం పైకి ఎక్కి వెనక్కి తిరిగి చూస్తే పచ్చని వాతావరణం, చుట్టూ కొండలు, ఎంత అద్భుతంగా ఉందో. నాకైతే బాగా నచ్చింది. అదే ఇంకొంచెం ముందుగా వచ్చి ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. అలా ఎక్కుతూ రెండు వందల మెట్లు దాటాను. ఇక్కడ చిన్న వినాయక స్వామి వారి దేవాలయం ఉంది. దానికి కూడా దండం పెట్టుకొని మరికొన్ని మెట్లు ఎక్కాక ఇక్కడ ఇక్కడ చూ వీడియోలో చూపిస్తున్నాను కదండి, అక్కడ కార్తీక మాసంలో జ్యోతిని అయితే వెలిగిస్తారంట. అక్కడ నుండి జ్యోతి వెలిగిస్తే ఆ ఊరిలోని భక్తులు ఆ కింద నుండే నమస్కరించుకొని జ్యోతిని అయితే చూస్తారంటండి. అరుణాచలంలో వెలిగిస్తారు, అలాగే ఇక్కడ కూడా వెలిగిస్తారని అక్కడ వాళ్ళందరూ చెప్పారు. నేనైతే పైకి వచ్చేసాను. మా వాళ్ళు నాకంటే ముందుగా వచ్చి అక్కడ కూర్చొని ఉన్నారు. నా దగ్గర నుండి అయితే మా అబ్బాయి ఫోన్ తీసుకొని, అమ్మ నేను తీస్తాను ఇక్కడ నుండి అని చెప్పి ఫోన్ అయితే తీసుకున్నాడు. మేము ముగ్గురం కలిసి దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. కానీ చాలా ప్రశాంతంగా ఉంది గుడి అంతా కూడా. ఆ రోజు సోమవారం కాబట్టి అభిషేకాలు అర్చనలు అన్నీ జరిగాయంట మార్నింగే. మేము ఇక్కడికి వచ్చేటప్పటికి నైన్ అయిపోయిందండి. మేము ముందుగా గుడిలో స్వామివారిని అర్చ అర్చన అయితే చేయించేసుకున్నామండి. ఇక్కడ స్వామివారు శ్రీ శ్రీ భ్రమరాంబిక సమేత జ్యోతిర్లింగ స్వామి కింద వెలిసారంటండి.
గుడి బయట నుండి చూస్తే ఈ విధంగా ఉంటుంది చుట్టుపక్కలంతా కూడాని. స్వామివారు జ్యోతి రూపంలో వెలిసారంటండి. ఇక్కడ ఇక్కడ శివుడు జ్యోతి రూపంలో ఉంటారంటండి. పక్కనే అమ్మవారు కూడా ఉన్నారు. ఇక్కడ బయట చూస్తే చుట్టూ ఇలా పచ్చని వాతావరణం ఉంది. ఇక్కడ సోమవారం ప్రత్యేక పూజలు, అభిషేకాలతో పాటు అన్నప్రసాదాలు కూడా పెడతారంటండి. విశేషంగా కార్తీక మాసంలో జ్వాలా తోరణం, కార్తీక దీపోత్సవం వేడుకలు చాలా బాగా జరుగుతాయంటండి. ఇక్కడ స్వామివారు కొందరికి భక్తులకి కలలో కనిపించి, నేను కొండ కొండ మీద జ్యోతి రూపంలో వెలిసాను, నాకు పూజలు చేయండి అని కలలో కనిపించి చెప్పారంటండి. తర్వాత గ్రామస్తులందరూ వచ్చి ఎంత వెతికినా కనిపించలేదంట. అలా క వెతకగా వెతకగా స్వామివారు మళ్ళా కల్లోకి వచ్చి, నన్ను మీరు ఆ గుర్తుపట్టట్లేదు, నేను అక్కడే ఉన్నాను, జ్యోతి రూపంలో ఉన్నానని మళ్ళీ స్వప్నంలో కనిపించారంటండి. ఊర్లో వాళ్ళందరూ వెతికి చిట్ట చివరికి ఒక ఆయనకి కనిపించగా శివుడు సాక్షాత్కరించి అక్కడ ఆయన సొమ్మసిల్లి పడిపోయాడంటండి. దాని తరువాత ఆయన్ని వెతుక్కుంటూ కొంతమంది ఊరిలోని పెద్దవాళ్ళందరూ మళ్ళీ కొండ ఎక్కారంట. ఎక్కితే ఆయన్ని తీరా చూసేసరికి ఆ శివలింగాన్ని పట్టుకొని ఆయన పడిపోయి ఉన్నారంట. ఆయన్ని మెలకువగా రాగానే అడిగితే, ఈశ్వరుడు నాకు కనిపించి ఇక్కడున్నాడని జ్యోతి రూపంలో మంచి పెద్ద కాంతిలా వచ్చి ఉండడంలో నేను కళ్ళు తిరిగి పడిపోయాను, దానివల్ల నాకు ఏమీ గుర్తులేదు అని చెప్పారంట. తర్వాత ఆ లింగాకారాన్ని తీసుకొచ్చి గుడి కట్టి ఎక్కడైతే దొరికిందో అక్కడే ఆయన్ని ప్రతిష్ఠించారంటండి. పెద్దలు కట్టిన దేవాలయాల కంటే స్వయంభూగా వెలిసిన దేవాలయాలు చాలా పవర్ఫుల్ కదండి. నేనైతే అలాగే భావిస్తాను. మరి మీరు మీరు కూడా అలా భావిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.